హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంటి డ్రైవర్ బాబు ఎందుకు ఏడుస్తున్నారు? ఏం లేదు చామ్, నాకు ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తావని కల్లో కూడా ఊహించలేదు. అయ్యో డ్రైవర్ బాబు, నువ్వు నాకు మంచి స్నేహితుడివి, మరి నీకోసం నేను సర్ప్రైజ్ ఇవ్వలేననుకుంటున్నావా? నిన్నటి నుంచి కష్టపడి ఈ డెకరేషన్ని నా చేతులతో నేనే తయారు చేశాను. ఎలా ఉంది డ్రైవర్ బాబు? చాలా బాగుంది చామ్. నా కోసం నువ్వు చాలా కష్టపడుతున్నావు, కానీ ఇంట్లో వాళ్ళే నన్ను లెక్క చేయట్లేదు. చాలా బాధగా ఉంది చామ్. డ్రైవర్ బాబు, ఆ విషయాన్ని మర్చిపోండి, ఇప్పుడు మనం ఎంజాయ్ చేద్దాం. మరి ఈ బర్త్డే అబ్బాయి డిసప్పాయింట్గా ఉంటే మరి నాకు కూడా బాధగా అనిపిస్తుంది డ్రైవర్ బాబు. సరే మీ ఇష్టం, మీరు బాధపడితే నేను కూడా బాధపడతాను. అయ్యో చామ్, అదేం లేదు, ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అది నీ వల్లే, నీ కారణం వల్లే చామ్. సంతోషం డ్రైవర్ బాబు. డ్రైవర్ బాబు ఒకసారి మీరు కళ్ళు మూయండి. ఏంటి చామ్? చెప్పాను కదా కళ్ళు మూయని. సరే చామ్, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఎక్కడికి తీసుకొచ్చావు చామ్? ఒకసారి అచ్చుడు. ఇది చూసి ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి చామ్, ఈ డెకరేషన్ చేసింది నువ్వేనా? నేనే డ్రైవర్ బాబు. జీవితాంతం గుర్తుండిపోతుంది అన్నావు, జీవితాంతం కాదు, గుండెల్లో పాతుకుపోతుంది. కట్ చేయండి డ్రైవర్ బాబు. Happy birthday to you driver బాబు అనుకుంటూ చామంతి ఇక ప్రేమ్కి కేక్ తినిపించగానే ఇక ప్రేమ్ చామంతిని అలాగే చూస్తూ, ఇన్నాళ్లకు నిజమైన ఆనందాన్ని నా కళ్ళతో చూశాను. ఇన్నాళ్ళు ఇది నిజంగా చూడాలని నేను ఇదంతా చేశాను. ఇక ప్రేమ్ అలాగే చూస్తూ, చామంతి నీకొక విషయం చెప్పాలి, కోప్పడనంటే చెప్తాను, మరి నాకు అలా చేయాలనిపిస్తుంది. అయ్యో డ్రైవర్ బాబు, ఏదైనా చేయాలనిపిస్తే చేసేయాలి, మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి పెట్టుకుంటే నడవదు చామ్ అనేసరికి ప్రేమ్ ఇక చామంతిని హగ్ చేసుకోగానే చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి డ్రైవర్ బాబు ఏం చేస్తున్నారు? ఓహో నాకు అర్థమైంది, ఇంట్లో వాళ్ళందరూ ఎవ్వరూ విషెస్ చేయలేదని మీరు బాధపడుతున్నారు కదా, అందుకే నన్ను హగ్ చేసుకున్నారు మీ బాధ పోవడానికి. ఏం పర్లేదు బాబు, నేనున్నాను కదా. అవును చామ్, నువ్వున్నావని చాలా సంతోషంగా ఉంది. నువ్వు దూరమైతే నేను బ్రతకలేను చామ్. ఏంటి బాబు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేంటి? అంటే అది చామ్, అసలే మీరు బాధలో ఉన్నారని అలా మాట్లాడుతున్నారు. అయినా నేను అర్థం చేసుకుంటాను బాబు, కష్టపడటానికే కదా కష్టం విలువ తెలిసేది. ఏంటి బాబు ఇంకా హగ్ చేసుకునే ఉంటారా? వదలండి. అంటే అది చామ్, నిన్ను హగ్ చేసుకుంటే నా బాధంతా పోయినట్టుగా అనిపిస్తుంది. సరే బాబు, మనం ఇంటికి వెళ్దాం. మరి ఇంట్లో వాళ్ళందరూ కూడా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటారు, తొందరగా వెళ్దాం పదండి బాబు. కానీ చామ్, నాకు ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఎందుకో ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మనసు ఒప్పట్లేదు. అవునా, సరే బాబు, మీరు ఇక్కడే ఉండండి, నేనేమో వెళ్ళిపోతాను. అయ్యో చామ్ ఆగాగు, నేను కూడా వస్తాను.
ఇక ప్రేమ్ ఇంటికి రాగానే రమాదేవి కోపంతో, ప్రేమ్ ఎక్కడికెళ్ళావు? అవునులే, నీకు పని పాట అంటూ ఏది లేదు కదా, రోడ్ల పంటి ఎప్పుడు తిరుగుతూనే ఉంటావా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? నీ షర్ట్కి ఏమంటింది? అంటే అది అమ్మా. అవునులే, నాకు ఇప్పుడు అర్థమైంది. ఎక్కడో తిరిగొచ్చి మట్టంటించుకున్నావు కదా, నాకు దూరంగా ఉండు ప్రేమ్. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? చెప్పాను కదా ప్రేమ్ దూరంగా ఉండమని. నాకు మట్టి మనుషులన్నా మట్టి వ్యక్తులన్నా నచ్చరని నీకు తెలుసు కదా. అయినా నువ్వెందుకు వెళ్తావు, నేనే వెళ్తాలే అని అనడంతో ప్రేమ్ ఏడుస్తుంటే ఇంతలో హర్ష వచ్చి, నాన్న ప్రేమ్ ఎందుకు ఏడుస్తున్నావురా? మీ అమ్మకు అందం గురించి చూసుకుంటుంది. అదేంటో గాని అరుణ్కి చూపించినంత ప్రేమ నీ మీద చూపించదు. అయినా మీ అమ్మ గురించి నీకు తెలుసు కదా, నేను మట్టిలో ఉంటేనే మీ అమ్మ దూరంగా ఉంటుంది. అలాంటిది ఆ షర్ట్కి కేక్ అంటింది కూడా గ్రహించలేకపోయింది అని అనడంతో ఇక ప్రేమ్ ఇంకా ఏడుస్తూ ఉండిపోతాడు. ఇంతలో చంద్రిక వచ్చి కేక్ తీసుకొని వచ్చి, హ్యాపీ బర్త్డే ప్రేమ్ బాబు. చందు, చాలా సంతోషంగా ఉంది. అమ్మ నన్ను ఇంకా బాధ పెడితే మీరు తల్లిలా నన్ను ఓదారుస్తున్నారు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను చందు, నువ్వు నన్ను ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉంటావు. హర్ష వెంటనే, అవునరా నువ్వు చెప్పేది కూడా నిజమే, మీ అమ్మకు చందుకు ఎంత తేడా ఉందో ఇప్పుడైనా అర్థమైంది కదా. అవును నాన్న, అమ్మేమో ఆస్తి అందం గురించి ఆలోచిస్తుంది, కానీ చందు అమ్మేమో మన గురించి ఆలోచిస్తుంది అని అనుకుంటూ సంతోషపడుతుండగా ఇంతలో రోజా వచ్చి, ప్రేమ్ ఏం జరుగుతుంది ఇక్కడ? నువ్వేంటి స్పెషల్గా కనపడుతున్నావు? అంటే అది వదిన, ఈరోజు నా బర్త్డే. ఓహో అవునా Prem, happy birthday Prem. Thank you వదినా. అవును అన్నయ్యడి వదినా? ఏదో బిజినెస్ మీటింగ్ ఉందని బయటికి వెళ్ళాడు. సరే వదిన, వచ్చాక అన్నయ్యకు చెప్పు. ఆ అలాగే ప్రేమ్. ఇదిలా ఉండగా చామంతి రోజా దగ్గరికి వచ్చి, అక్క నీకొక విషయం చెప్పాలి. ఆ పరమన్నంలో ఉప్పు కలిపింది దీక్ష అక్క. అందుకే ఆ దీక్ష అలా చేసిందని చితక్కొట్టాను. ఏంటి చేసిందంతా నువ్వు చేసి మళ్ళీ ఆ దీక్ష మీద నెడుతున్నావా? నాకు తెలుసు, నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించడానికే కదా కొత్త ప్లాన్లు డ్రామాలు వేస్తున్నా. అయ్యో అక్క, ఎందుకు నా మాట వినట్లేదు? ఎందుకు వినాలి? దేనికోసం వినాలి కదా? అరుణ్ బాబును పెళ్లి చేసుకోదని పదే పదే చెప్పా. ఇప్పుడేమో ఆ అన్నంలో ఉప్పు నేను కలపలేదని చెప్తే నేనెలా నమ్ముతాను? గతం గురించి ఎందుకు తీస్తున్నావు? అయినా నువ్వు నన్ను అక్కని ఎందుకు పిలుస్తున్నావు? అమ్మగారు అని పిలవాలి, అర్థమైందా? చెప్పను కదా దూరంగా ఉండమని. ఎందుకు మాటి మాటికి దగ్గరికి వస్తున్నా?
ఏంటక్కా ఏం మాట్లాడుతున్నా? అంటే నేను నీ దగ్గరికి వస్తుంటే కంపరంగా అనిపిస్తుందా? అవునే, ఒళ్ళంతా కంపరంగా అనిపిస్తుంది. అయినా నీకు చెప్పిన అమ్మకు చెప్పిన వేస్టే, మీరు పెద్ద పశువుల్లాంటి వారు కదా. ఇంట్లో నుంచి వెళ్ళమని చెప్పినా నా మాట వినకుండా ఇంట్లోనే తిష్ట వేస్తున్నారు. నేను చెప్పేది వినక్క. ఏయ్, చెప్తుంటే అర్థం కావట్లేదా? వెళ్ళు. ఇక చామంతి బయటికి వచ్చి ఏడుస్తుండగా ఇంతలో రామచంద్రయ్య చూసి, ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు నాన్న, ఎందుకో మనసు బాధగా అనిపిస్తుంది. ఏమైందమ్మా, నీ బాధేంటి? ఎవరైనా ఏమైనా అన్నారా? చెప్పమ్మా, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ఏం లేదు నాన్న, ఇంట్లో పని ఒత్తిడి వల్ల అలా మానసికంగా ఉన్నాను అంతే నాన్న. ఏంటమ్మా అన్ని పనులు నువ్వే చేస్తున్నావా? పదమ్మా నేను కూడా చేస్తాను. ఏంటి నాన్న, మీ ఆరోగ్యం కూడా బాలేదు, మీరు రెస్ట్ తీసుకోండి నాన్న. మరి ఏంటి పనులు నువ్వెలా చేస్తావమ్మా? నాన్న, ఇంట్లో పని వాళ్ళందరం నలుగురు ఉన్నాం నాన్న, మేము చేస్తాలే. సరే అమ్మా, మరి రెస్ట్ తీసుకో. ఆ సరే నాన్న. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.